జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 229, 230. నేనన్ననహమహంబన నేను సుమి యహమటంచు నేనెపుడంటే నేనపుడు పుట్టుటది జన నేను గతించుటమటంచు నీ వెరుగయ్యా. నేనన నాలవ దేహము మేనన నాలోని మూడు మేనులు సుమి నేను మేనననదొక్కటే కానిది తన మూలమరాయ గణరాదు సుమీ.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభుస్వాముల వారి కందపద్యముల యందు ఈరోజు మనం 229, 230 కందపద్యములను ముచ్చటించుకుంటూ ఉన్నాం. శిష్యుడు గురుదేవుని ఆనతి ప్రకారం ప్రబోధిస్తూ ఉన్నారు. గురుదేవా, నేనన్న నహమహంబన నేను సుమీ యహమటంచు నేనెప్పుడంటే నేనప్పుడు బుట్టుటది జన నేను గతించుట మటంచు నీ వెరుగయ్యా. గురుదేవా, మీరు నాకు ఎలా తెలియజేశారంటే స్వామి, ఈ నేను అనబడేటువంటిది అహం, అహమనగా నేను, ఇవి రెండు ఒక్కటే స్వామి. మీరు బోధించిన విధానం ప్రకారం నేనే అహము, అహమే నేను, ఇవి రెండు నేనేనయ్యా. ఈ అహమనబడేటువంటిది మూలము లేని గుర్తెరిగే శరీరం, ఈ నేను అది. అయితే అహమటంచు నేనెప్పుడంటే నేనప్పుడు పుట్టుటది. నేను ఎప్పుడైతే ఈ ఆవరణమునందు చేరి, అనగా ఈ ఉపాధి నందు చేరానో అప్పుడు నేనంటున్నాను.
అలా నేను అనటమే నా పుట్టుక, ఇంకేమీ కాదు స్వామి నా పుట్టుక. ఉపాధిలో చేరి సర్వాన్ని గుర్తెరిగేటువంటి జ్ఞాత రూపుగా నేను ఉన్నప్పుడు అది నా పుట్టుక. లేకపోతే నాకు అక్కడ పుట్టుక లేదు. ఉపాధిని ఆసరాగా చేసుకొని దానిలో గుర్తెరిగేటువంటి గుర్తు ఏదైతే ఉన్నదో అదే నేను స్వామి. అలా గుర్తెరిగినప్పుడే అది పుట్టుక. జన నేను గతించుట. ఈ ఉపాధిని ఎప్పుడైతే కోల్పోయానో అప్పుడు నేను ఉండేందుకు స్థలం లేదు. మరలా ఇంకొక ఉపాధిని పొందవలసినదే, మారు రూపంగా రావలసినదే. అది నేను గతించుట. అలా నన్ను ఎరగమని చెప్పారు మీరు. అంటే ఈ నేను అన్నదే అహం. అహమనగా నేను సుమి. అహమంటే వేరే కాదయ్యా, నేనే సుమి అహమంటే. అయితే నేను ఎప్పుడైతే అహమని అంటూ ఉన్నానో, సర్వాన్ని గుర్తెరుగుతున్నానో, గుర్తెరిగేటువంటి గుర్తు ఏదైతే ఉన్నదో అది కలిగినప్పుడే పుట్టుక. సరే, ఈ శరీరాన్ని ఆ గుర్తు వీడుటమే గతించుట అని తెలియజేశారు స్వామి. అటంచు నీ వెరుగవయా అని నాకు తెలియజేశారు. అలా ఎరగమన్నారు అని తెలియజేసినటువంటి శిష్యుడు తదుపరి 230వ కంద పద్యంలో, గురుదేవా, నేనన్న నాలవ దేహము మేనన నాలోని మూడు మేనులు సుమ్మి, నేను మేనన నదొక్కటే కానిది తన మూలమరయగనరాదు సుమీ. శిష్యా, కానీ ఇది తన మూలము తెలుసుకున్నట్లయితే తానే కానరాకపోతున్నది ఉన్న పరిపూర్ణమందు. మరలా దీనికి అక్కడ దూరేందుకు సందులేక ఉన్నదయ్యా. ఇంతకీ నేను అని గత కందపద్యంలో చెప్పాను కదా, నేను అనగా అహమే అని. ఈ నేను అనేటువంటి గుర్తెరిగే శరీరము ఏదైతే ఉన్నదో అదే నాలవ దేహం. ఈ జీవతనువులు ఏవైతే ఉన్నవో నాలుగు కూడా, ఈ నాలుగు శరీరములలో మహాకారణ శరీరము అనబడేటువంటిది నాలుగవది. ఈ మహాకారణ శరీరములోనివే మిగతా మూడు కూడా.
అదే మూల ప్రకృతి అయి ఉన్నది, అదే అవ్యక్త రూపముగా ఉన్నది, వ్యక్త రూపము దాల్చుతూ ఉన్నది. దానిలోనివే ఈ మూడు. ఈ మూడు విడిగా అది విడిగా లేదు, దానిలోనివే ఈ మూడు కూడా. అందుకే మేనన నాలోని మూడు మేనులు సుమి, దానిలోనివే కానీ వేరే కాదవి. ఏదైనా ఒక దానిని మూడు భాగములుగా చేసినట్లయితే ఈ మిగిలినటువంటి భాగము నాలుగవది ఏదైతే ఉన్నదో ఆ భాగములన్నీ కూడా దానిలోనేటువంటివే, అవి ప్రత్యేకంగా లేవు. ఈ మూడు అయినప్పుడు అదేమవుతుంది? మేను అవుతుంది. అంటే స్థూల సూక్ష్మ కారణములు అనబడేటువంటి అవిద్య ఏదైతే ఉన్నదో, ఈ విశ్వదైజ ప్రాజ్ఞులు అనబడేటువంటి అభిమానం ఏదైతే ఉన్నదో ఇది అవిద్య రూపం. సరే, విద్యారూపమైనటువంటి జ్ఞానమేది? మహాకారణం. అయితే ఇక్కడ తెలియజేస్తున్నారు కృష్ణ ప్రభువుల వారు కీలు, నేను మేనన అది ఒక్కటే. అంటే నేను మేననది ఏది, మేను అననిది ఏది? పరిపూర్ణం. నేను మేననది అదొక్కటే, అదొక్కటే మాత్రమే నేను మేను అనట్లేదు. ఏదది? ఉన్న ఉత్త బట్ట బయలు. అయితే కానిది కానీ ఇది తన మూలమరయ గనరాదు సుమి. ఏది? ఆ నాల్గవ దేహము అయినటువంటిది ఏదైతే ఉన్నదో, నేను గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో దానిలో నుంచి ఏర్పడినటువంటివే ఈ మూడు మేనులు కూడా. ఈ మేను నేను ఒక్కటే, ఒకదానిని విడిచి ఒకటి లేదు. అయితే ఇది తన మూలము ఎప్పుడైతే తెలుసుకుంటున్నదో, మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు అని, ఇది కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే అని ఉత్తబట్ట బయలును ఉండ చూసినటువంటి గురుకరుణతో దర్శించినటువంటి ఆ నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది కానరాకుండా పోతుంది. ఎప్పుడు? తన మూలము తెలిసినప్పుడు. ఇక్కడ ఈ నేను అనబడేటువంటి నాల్గవ దేహము, ఈ మేను అంటే దానిలో ఉండబడేటువంటి మూడు మేనులే, ఇవి వేరే ఎక్కడో వేరేగా లేవు ఇవి. అయితే ఈ నేను మేను అనకుండా ఉన్నది ఏదైతే ఉన్నదో అది శాశ్వతమైనటువంటిది, అది స్థిరమైనటువంటిది, రాకపోకలు లేనటువంటిది. అది ఒక్కటే. కానీ ఇది తన మూలం తెలిసినట్లయితే అది ఒక్కటే. కానీ నేను మేనన నాదొక్కటే కానీ ఏది పరిపూర్ణమే కానీ ఇది తన మూలమరయాగర రాదు సుమి. ఇది తన మూలము తాను ఉండ చూసినట్లయితే ఇది లేనిదని మనకు చక్కగా ఈ కందపద్యం ద్వారా తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. జై గురుదేవా.